Hey guys, welcome back to my channel Anchor Pilla Divya. Welcome back guys. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు కదా. సో ఈరోజు వీడియో ఒక హెల్దీ ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. సో ఈ రోజుల్లో జబ్బులు అనేవి ఎక్కువైపోయినాయి. ఆ జబ్బులను తగ్గించుకోవడానికి Medicines యూస్ చేస్తున్నారు, ఎక్కువ పవర్ ఉన్నవి యూస్ చేస్తున్నారు. ఏజ్తో సంబంధం లేకుండా జబ్బులు అనేవి ఎక్కువైపోయినాయి. ఎందుకంటే హార్ట్ ట్రబుల్స్ యూత్ వాళ్ళకే వచ్చేస్తున్నాయి. షుగర్ అనేది ఏజ్తో సంబంధం లేకుండా షుగర్ వచ్చేస్తుంది. కాళ్ళ నొప్పులు ఏజ్తో సంబంధం లేకుండా కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. సో ఇలాగా రకరకాల జబ్బులు అనేవి వచ్చేస్తున్నాయి. రకరకాల Medicines అనేవి కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ప్రతి జబ్బు తగ్గించుకోవడానికి, ఇన్స్టెంట్గా జబ్బు తగ్గించుకోవడానికి మనం ఎక్కువ పవర్ ఉన్న Medicines వాడేస్తున్నాము. అండ్ ఫ్యూచర్లో అది ఏదో ఒకటి మన బాడీలో ఉన్న పార్ట్ మీద ఏదో ఒకటి ఎఫెక్ట్ అవుతుంది. ముఖ్యంగా కిడ్నీస్ మీద ఎక్కువ పవర్ ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఎఫెక్ట్ అవుతాయని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. సో అలా Medicines వాడడం ఎందుకు, జబ్బులు తెచ్చుకోవడం ఎందుకు? సో అందుకనే మనం ఫుడ్లో కూడా, అంటే ఇంటేక్లో కూడా కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనకి ఫ్యూచర్లో ఏ జబ్బులు రావు కదా అని చెప్పేసి ఈ పౌడర్ అనేది మీకు కూడా చూపించడానికి ఈ వీడియో తీస్తున్నా అనమాట. సో ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ముఖ్యంగా హార్ట్ పేషెంట్స్కి యూజ్ అవుతుంది, అండ్ అలానే షుగర్ పేషెంట్స్కి యూజ్ అవుతుంది, కాళ్ళ నొప్పులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటున్నారో, కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలనుకుంటున్నారో కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఉంటున్నారు. సో ఆ హెల్త్ ఇష్యూ మనం తగ్గించుకోవడానికి ఈ పౌడర్ అనేది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అసలు ఈ పౌడర్ ఏంటి, ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అండ్ ఈ పౌడర్ని ఇంటేక్గా ఎలా తీసుకోవాలి అనేసి ఈ వీడియోలో నేను చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసండి. వీడియో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. సో మరి వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please to subscribe anchor Pilla Divya. Like చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా. మరి లేట్ చేయకుండా let's get into the video.
ఈ పౌడర్ కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. ఫస్ట్ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్, ఎండుమిరగాయలు, ఇది కరివేపాకు, ఉలవాకు రెండు కలిపి పెట్టుకున్నాం అనమాట. ఇది సాయిపప్పు ఆర్ సాయిగుళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ధనియాలు, తర్వాత ఉలవలు, ఇది ఆల్రెడీ మీ అందరికి ఐడియానే ఉండి ఉంటుంది. అండ్ నువ్వులు, నెక్స్ట్ పల్లీలు, పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, ఆవాలు, జీలకర్ర, రెండు చిన్నులపాయలు, అండ్ లాస్ట్కి వచ్చేసి ఉప్పు, గల్లుప్పు. ఇవి ఉంటే సరిపోతుంది. ఇవన్నీ మనకి అవైలబుల్గానే ఉంటాయి మార్కెట్లోన, సూపర్ మార్కెట్లోన ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. సో.
సో ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ తీసుకోవాలన్నమాట. ఏదైతే మనం అన్నీ ఫ్రై చేసుకోవాలనుకుంటున్నామో అదే ప్యాన్ తీసుకోవాలి. సో ఇది ఫస్ట్ మనం తీసి పెట్టుకున్న కరివేపాకు ఉలవాకు అనమాట. ఉలవాకు తీసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. అటు డీప్ ఫ్రై కాదు, అటు నార్మల్ ఫ్రై కూడా కాదు, ఏదో దోరగా అంటారో ఆ దోరగా వేయించుకోవాలన్నమాట. మేమైతే కొంచెం టేస్ట్ కోసం కొంచెమే ఆయిల్ వేసుకుంటున్నాము. ఆయిల్ అనేది మీ చాయిస్, వేసుకోవాలా వేసుకోకూడదా అనేది. ఆయిల్ వేసుకుంటే కొంచెం తినడానికి బాగుంటుందని చెప్పేసి మేమైతే ఆయిల్ వేసుకున్నాము. ఈ ఆకు ఎంత వేగితే అంత టేస్ట్గా ఉంటుందన్నమాట మనకి పౌడర్ అనేది. సో మనం ఈ ఆకు కనుక సరిగ్గా వేయించకపోతే పౌడర్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, పాడైపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా సపరేట్గా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే అన్నీ ఒకేసారి వేయించుకోకూడదు, అన్నీ సపరేట్ సపరేట్గానే వేయించుకోవాలి. ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఒక్క జీలకర్ర ఆవాలు తప్ప మిగతావన్నీ వేయించుకోవాల్సిందే, అది కూడా సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. సో ఇప్పుడు నెక్స్ట్ మేము ఎండుమిరగాయలు వేయించుకుంటున్నాం అనమాట. సో ఈ ఎండుమిరగాయలు కూడా అటు డీప్ ఫ్రై కాదు, అటు నార్మల్ ఫ్రై కాదు, కొంచెం దోరగా అవి ఏదైతే రెడ్ బ్రౌన్ రెండు కలిపి కలర్స్ ఉంటాయో ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఈ పౌడర్కి కొంచెం ఓపిక పెడితే మన హెల్త్కే మంచిది కాబట్టి మనం ఎంత ఓపికగా చేస్తే మన హెల్త్ కూడా అంత బాగుంటుంది. సో ఇది డెఫినెట్గా మన హెల్త్కి అనేది చాలా మంచిది. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి, పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి అందరికీ మంచిది అనమాట ఈ పౌడరు. సో అందుకని ఓపికగా ప్రతి ఒక్కటి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మేము అవిసె గింజలు అనేది ఫ్రై చేసుకుంటున్నాము. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈ ఆర్డర్లోనే ఫ్రై చేసుకోవాలనే రూల్ అయితే లేదు. మీరు ఎలా అయినా ఫ్రై చేసుకొని, కానీ సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకోండి, అది కూడా కొంచెం దోరగా. సో మేమైతే నెక్స్ట్ ఈ అవిసె గింజలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. అండ్ చాలామందికి సో ఆ దూరగానే వేయించుకోవాలి. అండ్ చాలామందికి అవిసె గింజలు అనేది ఇష్టం ఉండదు, బట్ హెల్త్కి చాలా మంచిది, మన హెయిర్కి కూడా చాలా మంచిది. అండ్ ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకైతే చాలా అంటే చాలా మంచిది. ఏదైతే బెల్లీ ఫ్యాట్ ఉంటుందో అది డెఫినెట్గా ఈ పౌడర్ తింటే కరిగిపోతుంది. అందుకే ఈ అవిసె గింజలు అనేది చాలా మంచిది అనమాట. సో ఇలా పౌడర్ చేసుకొని తింటే ప్రాబ్లం ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ధనియాలు. సో ధనియాలు కూడా అలానే వేయించుకోవాలి దూరగానే. సో ఈ ధనియాలు కూడా ఎవరైతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుందో ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వాళ్ళకి ధనియాలు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అండ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుంది ఈ ధనియాల వల్ల. సో అందుకనే ఈ ధనియాలు కూడా వేసుకుంటున్నాం అనమాట. సో ఇది కూడా అలానే దూరగానే వేయించుకోవాలి.
Skyscrapers hum.
So ధనియాలు వేపేసుకున్నాం కదా, సో ధనియాలు వేపేసుకొని ఇలా బౌల్లో తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ సాయిగుళ్ళు అనమాట. సో ఈ సాయిపప్పు ఎందుకు అని అనుకుంటారేమో, మరీ మనం ఎంత డైట్ అయినా కూడా కొంచెం టేస్ట్ కోరుకుంటాం కాబట్టి సో ఇవి పంట కింద పడతా ఉంటే టేస్ట్గా ఉంటాయి కాబట్టి అందుకే మేము ఇలా వేసుకుంటున్నాం అనమాట. కానీ టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి ఇంట్లో ఇదే ప్రాసెస్లో ట్రై చేస్తే మీ హెల్త్కి చాలా మంచిది. సో మేమైతే ఇలా వేసుకుంటున్నాము. అండ్ ఇవి కూడా కొంచెం దోరగా వేగితే సరిపోతుంది. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలానే దోరగా వేయించుకోవాలి. అది కూడా సింగిల్ సింగిల్గానే వేయించుకోవాలన్నమాట, గుర్తుపెట్టుకోండి. అన్నీ కలిపి వేయిస్తే చాలా కష్టమవుతుంది, సింగిల్ సింగిల్గానే అన్నీ వేయించుకోవాలి.
ఈ నువ్వులు కూడా చాలా మంచిది మన హెల్త్కి. నువ్వులు కూడా అలానే దూరగా వేయించుకోవాలి. ఎవరైతే కాల్షియం కోసం ట్యాబ్లెట్స్ ఇంకేవేవో వాడుతూ ఉంటారో ఈ నువ్వులు కనుక యూజ్ చేస్తే కాల్షియం అనేది పడుతుంది. అండ్ అలానే ఎవరైతే మోకాలు నొప్పులతో బాధపడుతున్నారో ఆ మోకాలు నొప్పుల వాళ్ళకి ఎర్లీ మార్నింగే ఈ నువ్వులు కొంచెం దూరగా వేయించుకొని తింటే కనుక ఎంటీ స్టమక్ మీద చాలా పనిచేస్తాయి. మోకాళ్ళకు కూడా చాలా ఆ పెయిన్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కలిపి మనం మిక్సీ కొట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఎండుమిరగాయలు కొట్టుకుంటే బెటర్. సో అందుకే మేము ఏవైతే ఫస్ట్ కరివేపాకు, ఉలవాకు మనం వేయించుకున్నామో అది ఎండుమిరగాయలు కలిపి మిక్సీ కొట్టుకుంటున్నాము. ఇది కూడా సింగిల్ సింగిల్గానే మిక్సీ కొట్టుకొని తర్వాత మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి. సో మేమైతే అలానే చేసాము. సో మేము ఫస్ట్ సింగిల్ సింగిల్గానే మిక్సీ కొట్టుకుంటున్నాము. అండ్ కొట్టుకొని ఒకేసారి సాల్ట్ అనేది వేసుకోవచ్చు, లేదు తర్వాత లాస్ట్లో కలుపుకోవచ్చు అన్నట్టయితే లాస్ట్లో కూడా కలుపుకోవచ్చు. మేమైతే ఫస్ట్లోనే వేసుకొని మిక్సీ కొట్టేసుకున్నాం అనమాట. సో ఇలా సింగిల్ సింగిల్గానే మిక్సీ కొట్టుకుంటాము. సో ఫైనల్గా అయితే నేను ప్లేట్లో వేసుకొని వేడివేడి అన్నంలో గీ వేసుకొని ఆ పౌడర్ వేసుకొని ఆహా సూపర్ ఉంది తెలుసా టేస్ట్. నిజంగా మీరు నమ్ము నమ్మపోండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ లాస్ట్లో ఇంకో విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎవ్రీ డే ప్రతిరోజు మనం అన్నం తినే ముందు ఒక్క ముద్దలో ఈ పౌడర్ గీ వేసుకొని తింటే హెల్త్కి ఇంకా చాలా మంచిది. ఎటువంటి medicines కూడా మనకు అవసరమే లేదు.
I hope guys ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
అండ్ ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. ఎవరో ఒకళ్ళు మన ఇంట్లో హెల్త్ ఇష్యూతో ఉంటున్నారు, షుగర్ పేషెంట్సే కానీ హార్ట్ పేషెంట్సే కానీ ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు. ఈ పౌడర్ అనేది వాళ్ళకి ఇస్తే డైలీ వేలు వేలు పెట్టి మనం Medicines కొనాల్సిన అవసరం లేదు అండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు మనం కూడా తీసుకునేటట్టయితే. సో ఎందుకంటే అన్ని యూస్ఫుల్ థింగ్స్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో షుగర్ పేషెంట్స్ ఉంటున్నారు, హార్ట్ పేషెంట్స్ ఉంటున్నారు, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్న వాళ్ళు ఉంటున్నారు, ఏజ్తో సంబంధం లేకుండా జబ్బులతో బాధపడుతున్నారు. సో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా యూజ్ అవుతుంది అండ్ ఈ పౌడర్ అనేది కూడా చాలా యూజ్ అవుతుందని I hope అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు మీ సజెషన్స్ ఇవ్వండి. నేను డెఫినెట్గా సజెషన్స్ తీసుకొని ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. So yeah, thank you for watching this video and next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.